హాయ్ అండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి శుక్రవారం రోజు వ్లాగ్ అండి. ఇక్కడ వచ్చేసి నాకు ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇక్కడ ఇంకా ప్రసాదం తీసుకొని నేను ఇంకా ప్రసాదం తినేసి అన్నం తినేసి ఇంకా మిషన్ అయితే పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడైనా అంతే, నేను ఇంట్లో పూజ చేసుకోవాలంటే కనుక అస్సలు ఏమి తిననండి, టిఫిన్ కానీ నీళ్ళు కానీ ఏం తాగను. పూజ అయిపోయేంత వరకు అయితే ఏం తాగను అనమాట. సో పూజ అయిపోయిన తర్వాత పూజ దగ్గర ప్రసాదం తీసుకొని తర్వాత అన్నం తినేసి ఇంకా మిషన్ అయితే స్టార్ట్ చేసుకుంటాను. సో నైట్ అయితే నేను మిషన్ అయితే కుట్టాను అనమాట. సో ఇంకా నిద్ర ఎక్కువ రావటం వల్ల నేను మిషన్ అయితే స్టాప్ చేసేసి ఇంక వెళ్ళిపోయాను మధ్యలోనే. సో ఇక్కడ ఫాల్ కుడుతూ కుడుతూనే వెళ్ళిపోయాను అనమాట. కళ్ళు ఒత్తుకుంటున్నాయి, నిద్ర ఎక్కువైందనేసి ఇంకా స్టాప్ చేసేసి వెళ్ళిపోయాను. ఆ మిషన్ అయితే ఏం సర్దలేదండి. సో ఈ మిషన్కు దారం కూడా అలాగే పెట్టేశాను చూడండి. ఆ మిషన్ కూడా బ్లౌజ్ అయితే stitching చేశాను, హెమ్మింగ్ అయితే చేయాలన్నమాట. హెమ్మింగ్ ఉక్సులు అవి పెట్టేది ఉంది. సో ఇంకా ఉక్సులు అందు పెట్టేసి ఒకటేసారి మిషన్కి అయితే ఎక్కుతాను. ఇది మధ్యలో స్టాప్ చేసేసాను కదా జిగ్జా మిషను. ఈ ఫాల్ అయితే వేసేసిన తర్వాత ఇంకా బ్లౌ కుట్టినటువంటి బ్లౌజెస్కి అయితే హెమ్మింగ్ చేసేసుకుంటాను. హెమ్మింగ్ ఉక్సులు అయితే పెట్టేస్తాను. సో నాకైతే ఎవరు హెమ్మింగ్లో ఉక్సులు పెట్టేటోళ్ళు అయితే ఎవరు లేరండి. ఈ మధ్య ఇంట్లో కొత్త ఇంట్లోకి వచ్చాము కదా, ఇంకా నేర్చుకునే అమ్మాయిలు కూడా ఎవరైతే లేరనమాట. సో అడుగుతున్నారు ఒక ముగ్గురు వస్తున్నారు అనేసి, అంటే ముగ్గురు వస్తామన్నారు, వారిలో ఇద్దరైతే కన్ఫాము. సో వాళ్ళు ఎప్పటి నుంచి వస్తారు మరి ఏమో, మంచి రోజు చూసుకొని వస్తామనేసి అన్నారనమాట. సో నాకు మిషన్ అయితే ఆ రూమ్ అయితే కొంచెం చిన్నగా ఉండేసి అనేసి అనుకుంటున్నాను, నేర్పిద్దామా వద్దా అనేసి. సో చూడాలి, ఎందుకంటే ఇప్పుడు కొత్త ఇంట్లో హాల్లో కానీ వేసుకోవచ్చు. సో చూద్దామనేసి చెప్పాను అనమాట, రామని చెప్పాను. సో వాళ్ళు ఎప్పుడు వస్తారో ఏమో మరి తెలీదు, దూరం అనమాట వాళ్ళ ఇల్లు. వాళ్ళు ఇంక వచ్చినప్పటికీ వచ్చినారు అనుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నేను long frock అయితే cutting అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి చిన్నపిల్లల long frock. ఈ టాన్ వచ్చేసి నా దగ్గర ఆల్రెడీ నేను టాన్లు తెచ్చిపెట్టుకుంటానండి, లైనింగ్లు ఇట్లా డ్రెస్సులకు బ్లౌజెస్కి యూజ్ఫుల్గా ఉంటుంది, మనకు సేవ్ కూడా అవుతుంది అనమాట, మనీ కూడా సేవ్ అవుతుంది. సో అందుకు ఏమంటే ఎక్కువసారి ఎక్కువ అమౌంట్ ఒకటేసారి పెట్టాల్సి ఉంటుంది, తర్వాత మనకైతే ఈ టాన్లలోనే మనకు ఆదాయం అనేది ఉంటుందన్నమాట. సో అందుకోసం వచ్చేసి నేను టాన్లే తీసుకుంటాను. ఇది వచ్చేసి లంగాకి అయితే cutting అయితే చేసేసాను. ఇది వచ్చేసి బాడీ కోసం అయితే cutting అయితే చేస్తున్నాను. బాడీ పొడవు వచ్చేసి పది, మనం పదకొండు ఇంచులు పదకొండుకు కొంచెం ఎక్కువ చేసుకుందాము, ఏమైనా క్రాసులు ఉంటే కట్ చేసుకోవడానికి ఉంటుంది అనేసి ఇవి అయితే కట్ చేస్తున్నాం. మొత్తం వచ్చేసి మనకు మీటర్న్నర అయితే సరిపోతుంది, మీటర్న్నరకు తక్కువనే ఉందిలేండి. నేనైతే ఇంకా మీటర్న్నర అనేసి అయితే చెప్తాను అనమాట వాళ్ళకి. సో ఇంక ఇక్కడ వచ్చేసి బాడీ పార్ట్ కోసం మనం నాలుగు లేయర్స్గా మడత వేసి పెట్టుకోవాలన్నమాట. ఇది రెండు లేయర్లు, దీన్ని ఇంకొక మడత వేసుకున్నట్లయితే మనకు నాలుగు లేయర్స్ వస్తాయి. ఉక్సుల పట్టి కాజా పట్టి కోసము కొద్దిగా ఒక వన్ ఇంచెస్ మీద అయితే ఇక్కడ వదిలేసేయండి, ఓపెన్ సైడ్ వదిలేసేయండి. కార్నర్ ఉండేది మనకు ఫ్రంట్ వస్తుంది, ఈ ఓపెన్స్ ఉండేది మనకు బ్యాక్ వస్తుంది అనమాట. ఈ అమ్మాయి పొడవు వచ్చేసి long frock మొత్తం పొడవు వచ్చేసి థర్టీ ఫోర్, థర్టీ ఫోర్లో మనకు బాడీ కోసం పది ఇంచులు తీసేసి మార్కింగ్ అయితే చేసుకుంటున్నాము. సో ఇక్కడ వచ్చేసి చెస్ట్ వచ్చేసి ఇరవై రెండు అనమాట. ఇరవై రెండును నాలుగు భాగాలుగా చేసుకుంటే ఐదున్నర వస్తుంది. సో ఐదున్నరను ఇక్కడ మన మీకు ఇక్కడ టేప్తో నేను నాలుగు మడతలు వేసి చూపిస్తున్నాను చూడండి. సో ఐదున్నర అయితే వచ్చిందనమాట.
సైడ్ కుట్ల కోసం రెండు ఇంచులు. మొత్తం అయితే మనకు ఈ మడత పెట్టిన కాడికి అయితే క్లాత్ అయితే పర్ఫెక్ట్గా అయితే సరిపోయిందండి. చూడండి ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి రెండు ఇంచులు, సో సరిపోయిందనమాట. సో ఈ రెండు ఇంచులు అనేవి మనం కుట్ల కోసం ఆల్రెడీ ఫోల్డింగ్ అనేది కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి పొడవు అనేది మార్కింగ్ అనేది చేసుకున్నాము. ఈ పొడవు అనేది మనము ఎక్కువ ఏమైనా తక్కువ ఉన్నట్లయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్రాసులు ఏమైనా ఉన్నట్లయితే ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసుకోండి. సో ఇప్పుడు ఎక్కువ తక్కువ అయితే కట్ చేస్తున్నాను. ఇవి ఖచ్చితంగా కట్ చేసుకోవాలండి, లేదంటే మనకు ఫ్రాక్ అంతా బాడీ దగ్గర అంతా వేరేగా వచ్చేస్తుంది అనమాట, క్రాస్గా పోతుంది. సో అందుకోసం వచ్చేసి మనం ఫస్ట్ క్రాస్లు అనేవి కట్ చేసుకోవాలి. బ్లౌజ్కైనా సరే ఏ దానికైనా సరే మనం క్రాస్లు అనేవి ఉంచుకోకూడదు, లేదా మొత్తం ఫిట్టింగ్ అంతా మారిపోతుంది అనమాట. సో ఇక్కడ మనకు మొత్తం వచ్చేసి లెవెన్ ఇంచెస్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు లెవెన్ ఇంచెస్లో షోల్డర్ వచ్చేసి ఒకటిన్నర తీసుకున్నాము, అంటే సారీ భుజం వచ్చేసి ఒకటిన్నర, షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటున్నాను అనమాట. చిన్నపిల్లలకి ఎవరికైనా సరే ఇదైతే ఇంతే తీసుకోవాలండి. మనము ఒకటిన్నర మూడు ఇంచులు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఇప్పుడు షోల్డర్ ఎంతైతే వస్తుందో దానికి ఒక రెండు గీతలు కలుపుకొని నేను ఐదు ఇంచులు అయితే నేను సంక డౌన్ కోసం అయితే తీసుకుంటున్నాను అనమాట. ఐదు ఇంచులు సంక డౌన్ కోసం అయితే తీసుకున్నాను. ఇదైతే పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది చిన్నపిల్లలకి. షోల్డర్ వచ్చేసి ఇప్పుడు మనకు నాలుగున్నర అట్లా వస్తుందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకు రౌండ్ షేప్ అయితే ఇలా సంక రౌండ్ అయితే తీసేసుకోవాలి. సో ఇప్పుడు నెక్ వచ్చేసి మనకు ఈ పాప వచ్చేసి ఒక నార్మల్గా అంటే ఏజ్ అయితే ఎంతనో తెలియదు, కానీ నేను అయితే వచ్చినప్పుడు కొలతలు అయితే తీసుకున్నాను అనమాట. నెక్ వచ్చేసి నాలుగు ఇంచులు అయితే తీసాను. ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ నాలుగు కంటే కొంచెం తక్కువ తీసుకోవాలి, అంటే నాలుగు కంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి. పైకి అయితే అడగలేదు వాళ్ళు, కిందికి అడిగారనమాట. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్కు తేడా ఉండాలి, ఖచ్చితంగా ఉండాలన్నమాట. అందుకోసం మనకు బ్యాక్ నెక్ కంటే ఫ్రంట్ నెక్ కొంచెము పైకి ఉండాలి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ రెండు కలిపేసి అయితే కట్ చేసుకుంటాను. తర్వాత రెండు రౌండ్ షేప్లే పెడుతున్నాను కాబట్టి రెండు రౌండ్ షేప్లే కాబట్టి రెండు ఒకటేసారి కట్ చేస్తున్నాను. తర్వాత బ్యాక్ నెక్ వచ్చేసి చూడండి ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఇంతవరకు అయితే మనం ఉక్సులు పట్టి కజ్జ పట్టి కోసం అయితే మర్చి కుట్టుకుంటాము. సో ఇది వచ్చేసి మనం ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకోండి. మనం కుట్టేటప్పుడు ఎగ్జాక్ట్గా ఎంతవరకు మనం మార్కింగ్ చేసుకున్నామో అంతవరకే cutting అనేది కుట్టేసుకోవచ్చు. సో ఇప్పుడు బ్యాక్ నెక్ అయితే కొద్దిగా ఎక్కువ కట్ చేసుకోవాలి. చూపిస్తా చూడండి, కొద్దిగా ఎక్కువనే కట్ చేస్తున్నాను. ఇది బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ కంటే కిందికి పెడుతున్నాను అనమాట. సో ఇది కూడా రౌండ్ నెక్కే. సో బొందలు పెట్టమనేసి అన్నారనమాట. సో అందుకోసము రౌండ్ పెట్టేసి బొందలు పెట్టమని చెప్పారు. సో ఇది వచ్చేసి శారీ, old saree అనమాట. ఇది వచ్చేసి మనకు బార్డర్లో వచ్చేసి రెడ్ వచ్చింది. రెడ్ మొత్తం తీసేసి ఓన్లీ బ్లాక్ తోటి మనకు long frock అయితే రెడీ చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రాక్ అయితే. లేయర్ కూడా చాలా బాగా వచ్చింది అనమాట. అంటే గోల్ అయితే ఎక్కువ పెట్టేసి కుట్టాను అనమాట. సో చాలా బాగా వచ్చింది చూడండి. నేను ఇక్కడ కొంగు అయితే తీసేసాను. మనకు శారీలో కొంగు వస్తుంది కదా, ఆ కొంగు అయితే తీసేసాను. ఈ బార్డర్ తీయక ముందుకే నేను ఒక ఫస్ట్ వచ్చేసి రెండు మీటర్ల క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను. రెండు మీటర్ల క్లాత్ అయితే ఇట్లా కట్ చేసుకొని ఇట్లా డబుల్ ఫుల్ డబుల్ లేయర్స్గా అయితే పెడుతున్నాను అనమాట. దీంట్లో మనకు బాడీ కోసం వస్తుంది, హ్యాండ్స్ కోసం అయితే వస్తుంది. సో అందుకోసం వచ్చేసి ఇక్కడ దాకా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇది మనకు అంబ్రిల్లా షేప్లో అయితే వస్తుంది. అయితే గోల్ అయితే నేను డబుల్ గోల్ పెట్టాను అనమాట. చాలా అంటే చాలా అసలు హెవీగా వచ్చేసింది అనమాట. చాలా బాగుంది. కస్టమర్ కూడా సాటిస్ఫాక్షన్ అనమాట. ఈ అమ్మాయి వచ్చేసి నాకు మార్నింగ్ ఇచ్చింది, మధ్యాహ్నం కల్లా కుట్టేసి ఇచ్చాను అనమాట. సో హ్యాపీ అని ఆమెకు ఫస్ట్ టైం కుట్టించుకున్నాను అక్క మీ దగ్గర, చాలా ఫిట్టింగ్ అనేది చాలా బాగా వచ్చింది, చాలా బాగా కుట్టారు మీరు, అందులో ఫాస్ట్గా కుట్టించిచ్చారు అనేసి అంటుంది అమ్మాయి. సో తను అయితే చాలా సాటిస్ఫాక్షన్ అనమాట. సో ఎవరో చెప్పారంట అనేసి నా దగ్గరకు వచ్చేసింది. వచ్చేసి నేను మార్నింగ్ వచ్చి మార్నింగ్ లెవెన్కి ఏమి ఇచ్చింది. లెవెన్కి ఇచ్చింటే నేను వన్ కల్లా మొత్తం కంప్లీట్గా అయితే చేసేసి ఇచ్చేసాను అనమాట. వన్ కంటే ముందే కుట్టేశాను. ఏమంటే అమ్మాయి అయితే వన్కి వచ్చింది, హ్యాపీగా తీసుకొని వెళ్ళిందనమాట. సో ఇది వచ్చేసి నేను ఫస్ట్ వచ్చేసి ముందర భాగానికి అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలాగే రెండో భాగం కూడా బ్యాక్ భాగానికి కూడా ఇదే మడత పెట్టేసుకొని కట్ చేసుకుంటాను. సో చూడండి, మనకు ఇట్లా ఫస్ట్ భాగానికి కాబట్టి నాలుగు మడత ఆల్రెడీ మనకు డబుల్ ఫుల్ లేయర్స్ మీద ఉంది. బా దాన్ని ఇట్లా నేను కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నా అండి. సో మీకు కనిపించకపోవచ్చు. ఇరవై ఐదు ఇంచులు అయితే నేను తీసుకున్నాను కార్నర్ దగ్గర నుంచి. సో అయితే చాలా బాగా వచ్చిందండి. బాడీ పార్ట్ను నాలుగు భాగాలు చేసేసుకొని అక్కడ ఫోల్డింగ్ చేసేసి అక్కడ నుంచి ఇరవై ఐదు ఇంచుల దగ్గరికి అయితే ఇట్లా మార్కింగ్ అయితే ఇచ్చుకున్నాను. సో పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నాయని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. సో పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది అనమాట. సో కరెక్ట్ ఫిట్టింగ్, ఫాస్ట్గా కూడా stitching అయితే చేసేయచ్చు. ఇది వచ్చేసి మామూలుగా అయితే ఫస్ట్ అర్జెంట్ కాబట్టి వాళ్ళ హ్యాండ్స్ వద్దని చెప్పారు. తర్వాత నేను వచ్చేసి నా తర్వాత నేను కట్ చేసుకునేటప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేయలేదు మీకు, అందుకే ఆ వీడియో కూడా చూపించలేదు. నేను హ్యాండ్స్ cutting వీడియో అయితే చూపించలేదు. తర్వాత వచ్చేసి నాకే అనిపించింది అనమాట, క్లాత్ మిగిలింది కదా ఎందుకు వేస్ట్ చేయాలి, ఆల్రెడీ దీంట్లో రెండు డ్రెస్సులు కుట్టమన్నారు, నాకు ఒక డ్రెస్ అయితే కుట్టిస్తాను, నాకు ఆల్రెడీ వేరే బ్లౌజెస్ ఉన్నాయి, ఏమంటే మీరు ఇంత దూరం వచ్చారనేసి నేను కుట్టిస్తున్నాను అనేసి చెప్పాను అనమాట. సర్లేండి అక్క ఒకటన్నా కుట్టివ్వండి అనేసి అన్నారు. సో నేను ఒక డ్రెస్సుకు క్లాత్ అయితే ఆల్రెడీ తీసి పక్కన పెట్టేశాను, అది ఎప్పుడన్నా కుట్టించుకోండి అనేసి. ఇదైతే కనుక నేను ఒక డ్రెస్ మాత్రమే కుట్టిస్తానని చెప్పాను అనమాట. సో ఒక డ్రెస్కి అయితే నేను cutting అయితే చేసేసుకున్నాను. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి ఈ cutting చేసిన దాంట్లో ఇంకా క్లాత్ అనేది మిగిలిందనమాట. ఇదంతా క్లాత్ అంతా మిగిలేదనమాట. సో దీంట్లో వచ్చేసి నేను హ్యాండ్స్కి అయితే cutting అయితే చేసేసుకున్నాను. ఇది వచ్చేసి హ్యాండ్స్ బటర్ఫ్లై హ్యాండ్స్ అనమాట, అంటే అంబ్రిల్లా హ్యాండ్స్. చాలా చాలా బాగా వచ్చిందండి. సో మీకు లాస్ట్ కూడా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను బాడీ అయితే stitching అయితే చేశాను. ఇంతకుముందు వీడియోస్లలో బాడీ cutting stitching చాలా చాలా వీడియోస్ అయితే చేశాను అనమాట. సో ఇంక అందుకని ఈసారి అయితే నేను ఇంకా వీడియోస్ అయితే షూట్ షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే ఆమె ఫాస్ట్గా అడిగిందనమాట. అందుకోసం వచ్చేసి నేను ఇంకా వీడియో కూడా ఇక్కడ ట్రైప్యాడ్ పెట్టుకోవడానికి కూడా నాకు ప్లేస్ లేదు మెయిన్గా.
సో అందుకోసం వచ్చేసి ఇక్కడ హ్యాండ్తో అయితే మీకు చూపిస్తున్నాను. కుట్టేసిన తర్వాత ఇవి వచ్చేసి బటర్ఫ్లై హ్యాండ్స్ అనమాట. టూ లేయర్స్ మాత్రమే తీసుకున్నాను. టూ చిన్నపిల్లలే కదా, టూ లేయర్స్ అయితే బాగుంటుంది అనేసి టూ లేయర్స్ అయితే తీసుకున్నాను. ఒక లేయర్ వచ్చేసి ఐదు ఇంచులు తీసుకున్నాను, ఇంకొక లేయర్ వచ్చేసి మూడున్నర అయితే తీసుకున్నాను అనమాట. చాలా చాలా బాగా వచ్చింది. ఇక్కడ వచ్చేసి నాకు జిగ్జా మిషన్ ఉంది కాబట్టి ఇంకా జిగ్జా అయితే చేసేసుకోవడం వల్ల లుక్ అనేది అసలు రెడీమేడ్ డ్రెస్ మాదిరి అయితే వచ్చేసింది అనమాట. సో ఇంకా జిగ్జాగ్ చేసేస్తాను. ఇక్కడ ఉంది కదా జిగ్జాగ్ మిషన్, ఇక్కడ వచ్చేసి నేను జిగ్జాగ్ చేసేసి మళ్ళీ మీకు చూపిస్తానండి. మొత్తం డ్రెస్ మొత్తం stitching అయితే చేసేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇక్కడ జిగ్జాగ్ అయితే చేస్తున్నాను. జిగ్జాగ్ మిషన్ కూడా నాకు మోటార్ అయితే ఉందన్నమాట. నేను నేర్పించే మిషన్ కూడా మోటార్ అయితే ఉంది. ఇంతకు ముందుకు నేను జాక్ మిషన్ తేక ముందుకు ఆ మిషన్కి అయితే మోటార్ అయితే పెట్టేసి నేను కుట్టేసేదాన్ని అనమాట. సో ఇంకా ఆ మోటార్ కూడా ఉంటామని అనేసి అలాగే పెట్టేశాను. కొంచెం బాగా నేర్చుకున్న తర్వాత వాళ్ళు నాకు బ్లౌజులు అయితే కుట్టేసి ఇస్తారనమాట, కుట్టిచ్చిస్తారు. సో ఇంకా వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది, వాళ్ళు కూడా నేర్చుకున్నట్టు ఉంటుంది అనేసి మోటార్ అయితే ఏమీ తీసేయలేదండి, అలాగే పెట్టేశాను. చూడండి ఫైనల్గా అయితే long frock అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నేను డబ్ బ్యాక్ సైడ్ ఒకసారి కట్ చేసుకున్నాను, ఫ్రంట్ సైడ్ ఒకసారి అయితే కట్ చేసుకున్నాను. గోలు మీరు ఒకటే గోల్ అని అనుకోకండి. సో ఓకేనా, చాలా చాలా బాగా వచ్చింది చూడండి గోలు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా క్లారిటీగా వీడియోస్ కావాలి అంటే అంటే నేను ఈ లాంగ్ ఫ్రాక్స్ అయితే చాలా వీడియోస్ అయితే చేశాను, చూడండి ఒకవేళ. Thank you for watching.